Praise lord. మీరు చూస్తున్నారు జీజీసీ మినిస్ట్రీస్. ఈరోజు వచ్చేసరికి ఆడియో టెక్నికా మౌత్ మనం అన్బాక్స్ చేస్తున్నాం. వచ్చేసరికి model number A T R one three double zero X. ఈ మౌత్ వచ్చేసరికి ఇక్కడ ఎంఆర్పి వచ్చేసరికి మూడు వేల నాలుగు వందల ఎనభై ఒక్క రూపాయి దీని మీద ఎంఆర్పి ఇచ్చాడు. దీన్ని మనం ఓపెన్ చేస్తున్నాం. The mouth ప్రేజేనా
పరిశుద్ధుల తండ్రి నాయన, నాకు ఇచ్చావు. దీని ద్వారా ప్రభా అనేక మంది నాయన మరి మౌత్ ద్వారా మంచి వర్తమానం అందించేలాగా విన్న వాళ్ళందరూ సంతోషంగా మంచిగా తండ్రి మౌతున ప్రభా తండ్రి నాయన పిల్లల తండ్రి ఉపయోగిస్తుండగా నీ కృప కావంచమని ఏసునా ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. రైట్.
ఓపెన్ చేయి. ఇట్లా కాదు, దీన్ని ఇలాగ ఓపెన్ చేయాలి. ఏదో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. జాక్ ఇచ్చాడు, మౌస్ స్టాండ్ ఇచ్చారు. వెయిట్ బిష్ వెయిట్ అయితే చాలా వెయిట్గా ఉంది మౌత్. స్ట్రైట్ కనెక్ట్ ఇచ్చాడు, చాలా బాగుంది. వైర్ కేబుల్ ఇచ్చారు.
బాగుంది. ఏ ఇకనా.